అమూల్యం. ఆ స్త్రీ తన భర్త కంటే ఏ హాని చేయదని వాక్యంలో రాయబడింది. తన పిల్లల తలకి నడవడికను చూస్తుందని రాయబడింది. ఇంటి వారి తలకి భోజనం సిద్ధపరుస్తుందంట, కష్టపడుతుందంట, ఇంటంతటిని కూడా నడిపించుకుంటుందంట. స్త్రీ కోసం ఆ యొక్క అధ్యాయం అంతా కూడా మీరు చూసుకుంటే ఎంతో మంది కన్యకలు ఉన్నారు, కానీ తన భర్త అంటున్నాడు, నీలాంటి వ్యక్తి లేరు. పిల్లలు మెచ్చుకుంటారు తల్లికి, భర్త మెచ్చుకుంటాడు భార్యకి. ఎందుకంటే ఆమె గుణవంతురాలు, కుటుంబాన్ని నడిపించుకుంటుంది, కుటుంబాన్ని పోషించుకుంటుంది. స్త్రీ కానీ బయటకు వచ్చేసిందంటే వీధెక్కితే ఇంట్లో ఉన్న పరువు అంతా, పురుషుడు పరువు అంతా పోతుంది. కానీ ఇంటి గుట్టంతా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిదంటే స్త్రీదే. అందుకోసమనే దేవుడు అంటున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న స్త్రీ కొనియాడబడుతుంది. అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీయే ఏమవుతుంది అంటాము? కొనియాడబడుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీయే కొనియాడబడుతుంది.